హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారు. నా పేరు శ్రీ అండి. ఇది సంక్రాంతి ముందు తర్వాత రోజు అనుకుంటా వీడియో. ఇది కొంచెం పెట్టడం లేట్ అయింది. ఏం లేదు, పిల్లలు ఏడుస్తున్నారు ఎక్కడికైనా తీసుకెళ్ళమని. ఇంకా ఆ రోజు మార్నింగ్ అంతా అయిపోయాక ఈవినింగ్ మా వారు వచ్చారు. సరే బయటకు వెళ్దాం కదా అని చెప్పేసి బయలుదేరామండి. ఇదిగో ఇది మా అపార్ట్మెంట్లోంచి మా పొట్టిదిని మా వారు వస్తున్నారు. తర్వాత ఇంకెక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అనుకుంటే రాజమండ్రిలో ఎగ్జిబిషన్ పెట్టారంట. బటర్ఫ్లై థీమ్తో ఎగ్జిబిషన్ పెట్టారని తెలిసిందండి. ఇక తెలిసాక పిల్లలు ఊరుకుంటారా? అయితే ఇంక ఎగ్జిబిషన్ తీసుకెళ్ళాను అంటే ఇంకా అలా ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. అస్సలు అయితే ఖాళీ లేదండి ఎగ్జిబిషను. ఎందుకు ఖాళీ లేదంటే వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. బయట అంతా చూడటానికి క్లమ్జీ క్లమ్జీగా జనాలు తక్కువగానే ఉన్నారు. కానీ అసలైన మ్యాటర్ అంతా లోపల ఉందన్నమాట ఎగ్జిబిషను. టికెట్ కాస్ట్ వచ్చేసి 100 రూపాయలు పెట్టాడండి. కాకపోతే 100 రూపాయలు మేము వర్త్ కాదనుకున్నాం, కానీ లోపలికి వెళ్ళి వచ్చాక 100 రూపాయలు వర్త్ అనిపించింది. ఇదంతా బటర్ఫ్లై థీమ్ ఎగ్జిబిషన్ అంట. ఇదేమో బటర్ఫ్లై చుట్టూరేమో వాల్ పేపర్ పెట్టేశారు. ఇక్కడ అందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఇంకా పండగ అంటే ముందు చుట్టాలు, ఇంటికి వచ్చిన అల్లుళ్ళు అందరూ ఉంటారు కదా. ఇక అస్సలు ఎగ్జిబిషన్ ఖాళీ లేదనమాట. కానీ అప్పుడు వెళ్తే బాగుంటుంది, ఇప్పుడు వెళ్తే పెద్ద జనాలు ఉండక పెద్ద బాగోదు. ఇక టికెట్ తీసుకుని ఇంకా మేము లోపలికి వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు అసలైన మ్యాటర్ బయటకు వస్తుందన్నమాట. లోపలికి వెళ్ళాక ఉందండి అద్భుతంగా, ఎంత బాగుందంటే అన్నీ కూడా వాల్ పేపర్ పెట్టేశారు. బటర్ఫ్లై కూడా పైన లైట్లు, చుట్టూనేమో వాల్ పేపర్స్ ఫిక్స్ చేసేది ఇలాగా గార్డెనింగ్ ఇవన్నీ పెట్టడం వల్ల ఏమైందంటే ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోయిందండి. జనాలు అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉండిపోయారు అన్నమాట. ఇంక అదే మనకైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలాగే ఇంకెక్కడ ఏమి కనబడితే అవి ఇంకా ఫోటోలు తీసుకుంటూ ఉన్నారండి. ఇంకా ఇది లోపలికి ఎంట్రీ అవుతుంటేనే ఇది హాఫ్ ఎంట్రీ. దీని తర్వాత అసలైనది ఉందన్నమాట. అంటే బటర్ఫ్లైస్ ఇన్ని ఉంటాయా అని కూడా నాకు తెలియదు అన్నమాట. ఇంకా ఇది బుజ్జి వినాయకుడు స్వాగతం పలుకుతున్నాడు లోపలికి. ఇంకా లోపలికి వెళ్ళాక ఇటుపక్క అటుపక్క కూడా బటర్ఫ్లైస్ పెట్టేశారు. ఇదిగో చూడండి వ్యూ ఎంత బాగుందంటే చాలా బాగుంది వ్యూ. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. అంత చలికాలం కూడా మాకు లోపల నుంచి బయటకు వస్తుంటే చెమట పట్టేసిందండి. అంత దారుణంగా ఉన్నారు జనం. ఇంకెక్కడ పడితే అక్కడ ఆగిపోయి ఫోటోలు తీసుకుంటూ కూర్చున్నారండి. ఇంకో ఇలాగ బటర్ఫ్లైస్ అని అన్నీ కూడా ఒక్కొక్క అదే అంటే నాకు తెలిసి ఇది బటర్ఫ్లైస్ దశ అనుకుంటున్నా, నాకు ఐడియా లేదు. ఇలాగ పెట్టారన్నమాట. ఇలా ఊగుతున్న బటర్ఫ్లైస్, హనీ బీ తింటున్న బటర్ఫ్లైస్, అలాగా చాలా బాగుందండి. మేము కూడా చూసుకుంటూ లోపలికి వెళ్ళాము. ఇగో పైనేమో ఇలాగా పెట్టారు, ఇదేమో హనీ తింటుంది బటర్ఫ్లై. అలాగా బటర్ఫ్లైస్ కూడా ఇన్ని మోడల్స్ ఉంటాయని చెప్పేసి నాకు ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళాకే తెలిసిందండి. చాలా బాగుంది. పిల్లలతో వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ చుట్టూ గార్డెనింగ్ అంతా కూడా చాలా బాగా పెట్టారు. మేము వరుసగా ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకో ఇదేమో ఈ బటర్ఫ్లై కింద ఉయ్యాల ఉందండి. కింద మనం ఊగుతుంటే పైన బటర్ఫ్లై వేగుతుంది. ఇవేమో వచ్చిన కపుల్స్ కానీ కొత్తగా ఏమైనా ఫోటోలు దిగడానికి దీని దగ్గర క్యూ ఉందండి బాబా. మేము మినిమం ఎంతసేపు అవుతుందో ఇక్కడ ఫోటో దిగడానికి. ఇంకో ఇది ఇంకో బటర్ఫ్లై. అలాగే ఒక్కొక్కటి చూసుకుంటూ మేము అక్కడ నుంచి రావడానికి మనకు మినిమం చాలా టైం పట్టింది మాకు లోపల నుంచి బయటకు రావడానికి.
రెండు కొట్టుకున్న బటర్ఫ్లైస్. ఇలాగ మేము పిల్లలతో ఇలాగా చూసుకుంటూ మేము బయటకు వచ్చాము. మేము ఇక్కడితో అయిపోయింది అనుకున్నాము, కానీ ఇక్కడితో అవ్వలేదండి. ఇంకా అంటే బటర్ఫ్లైస్ థీమ్ అయిపోయింది ఇక్కడితో. దీని తర్వాత మేము బయటకు వచ్చేసరికి అక్కడేమో ప్యారిస్ పెట్టారండి. ఈఫిల్ టవర్, అదే ఈఫిల్ టవర్ అదేదో తెలియదు నాకు, అది పెట్టారు. ఇది చుట్టూ కూడా అంటే ఫారెన్లో ఉండేటట్టు బేకరీస్, ఫుడ్ కోర్ట్స్ అవన్నీ ఎలా ఉంటాయో అవి కూడా వాల్ పేపర్ కింద పెట్టారండి. చాలా బాగుంది. అక్కడి నుంచి వచ్చాక అందరూ మళ్ళీ ఇక్కడ ఫోటోలు దిగడం మొదలు. ఇది ఈఫిల్ టవరు చాలా బాగుందండి. మేము కూడా ఇక్కడ కొన్ని పిక్స్ దిగాము, నేను, మా హస్బెండ్, మా పిల్లలు. ఇవన్నీ చూసుకుంటూ దాని తర్వాత లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళాక మామూలు తెలిసింది కదా, వీడియో కంటిన్యూ చూస్తూ ఉండండి. బాయ్, ఇంకో వీడియోతో కలుస్తాను. ఇంకా స్టాల్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి అంటే ఎవరికి కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు కదా, క్లిప్పులని, బొమ్మలని, గాజులని. అలాగా మేము దారిలో కనబడిన ప్రతి స్టాల్ని కూడా <coughs> వీడియో కింద తీసానండి. <coughs> పండగ కాబట్టి జనాలు బాగానే ఉన్నారు, రద్దీగానే ఉన్నారు. ఇదేమో సోంపాపిడి ఇది స్టాల్ అండి. ఇవేమో స్పూన్లు, గెరిట్లు ప్రతి ఎగ్జిబిషన్లో పెట్టేవి. కాకపోతే ఈ ఎగ్జిబిషన్కి ఏంటంటే లోపలికి వెళ్ళాక బయట థీమే బాగుంది. బటర్ఫ్లైస్ కానీ, ఈఫిల్ టవర్స్ కానీ అలా చూసుకుంటూ అక్కడే బోల్డ్ టైం మేము ఎంజాయ్ చేసామండి. ఇంకా పాప్కార్ను, ఇలా రబ్బర్ బ్యాండ్లు ఇలా కొనేవాళ్ళు ఉంటారు కదా, అలాగే ఎవరు నచ్చింది అది. ఇదేమో దెయ్యాలకు సంబంధించింది. ఇలాగా రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు, ఇలాగ సోమ్స్ ఇవన్నీ చూసుకుంటూ ఒక్కొక్కటి మెల్లిగా చూసుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్ళామండి. ఈ మధ్య ఎగ్జిబిషన్ స్టాల్స్ ఎక్కువ ఉండట్లేవు. ఈ బయట థీమే ఎక్కువ ఉంటుంది, లోపలంతా కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. దీనికేమో గేమ్, అదే గేమ్స్ ఆడడం, ఇదేమో ఆర్చి, అదే బాణాలు వేయడం, అలాగా ఇలాగా ఇవన్నీ కూడా బాణాలు వేస్తే వస్తాయి, గేమ్స్ ఆడితే వస్తాయి. ఇవేమో బాల్స్ ఇస్తారు, ఆ బాల్స్ ఎన్ని నెంబర్లో పడితే ఎన్ని గిఫ్ట్స్ వస్తాయి. ఇలాగ బాగుంది. ఈ గేమ్ స్టాల్స్ను బొమ్మలే బాగున్నాయి. ఇవన్నీ కూడా మేము ఆగి ఒక్కొక్కటి చూస్తున్నాము. చూసుకుని కొత్తగా పెట్టాము. ఇదేమో బెలూన్స్ కొట్టడం, అదే వాళ్ళు ఇచ్చిన గన్స్కి ఎన్ని బెలూన్స్ వెళ్తే అన్ని బెలూన్స్ ఇవ్వడం, అలాగా బాగుంది. పిల్లలతో మనం హాయిగా సాయంత్రం ఒక 2-3 అవర్స్ అలా వెళ్ళి ఎంజాయ్ చేస్తూ రావచ్చు. ఇంక ఇది లోపలికి వచ్చేసాము. మేము పెద్ద ఏం ఎక్కలేదండి. అగో డెవిల్ హౌస్ అంట. మేము పెద్ద ఏం ఎక్కలేదు. ఇది మీరు చూసే ఉంటారు కదా టీవీలో అది. ఇలాగ జెయింట్ వీల్స్ ఇవన్నీ ఉన్నాయి. మాకు ఎగ్జిబిషన్లోకి వెళ్తే ఈ మధ్య ఇంకేం ఎక్కట్లేదు, జస్ట్ అలా చూసి వస్తున్నాం అంతే. ఎందుకంటే పిల్లలు కూడా కళ్ళు తిరిగిపోతున్నాయి, మాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకు వెళ్ళట్లేదు. ఇక ఎగ్జిబిషన్కి వెళ్తే మెయిన్ అందరూ తిన్నదేమో మేము మటుకు అప్పడం అయితే మేము ఇంట్రెస్ట్గా తింటాము. మా వారు అప్పడం తేవడానికి వెళ్తున్నారండి. ఇదిగో అప్పుడే నూనెలో వేయిస్తున్నారు అప్పడాన్ని. నేను సరదాగా వీడియో కవర్ చేశాను. అగో మా వారు అప్పడం తీసుకుని వచ్చేసారండి. దాని తర్వాత ఆలీతో జాలీగా ఒక సిరీస్లో చూసాను ఇలాగా, అది కూడా ఎగ్జిబిషన్లో పెట్టారు. దాన్ని సరదాగా వీడియో తీసాను అనమాట. అది ఎక్కి భలే తిరుగుతున్నారు వాళ్ళు, చూస్తే నాకు బాగుందనిపించి వీడియో తీశాను. చాలాసేపు బాగానే తిరిగాడు, తర్వాత టప్పమని కింద పడిపోయాడు అబ్బాయి.
బాగుంది. ఇగో ఇది ఒక ట్రైను, ఇదిగో ఇది ఒకటి పిల్లలు ఆడుకోవడానికి బాగుంది ఎగ్జిబిషన్. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్, ఉంటాను.